TELANAGANA అమరవీరులకు నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి REVANTHREDDY. నాటి అమరవీరుల త్యాగ ఫలితమే నేటి TELANAGANA అన్న సీఎం. ఈనాడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ వాయువుల TELANAGANA అమరవీరుల త్యాగ ఫలితమే మాజీ మంత్రి కేటీఆర్. ఘనంగా TELANAGANA విమోచన దినోత్సవం పాల్గొన్న కేంద్ర మంత్రులు. గన్ పార్క్లోని TELANAGANA అమరవీరుల స్మారక స్తూపం ముఖ్యమంత్రి REVANTHREDDY TELANAGANA అమరవీరులకు నివాళులర్పించారు.
హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్లోని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు వేడుకల్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి కొరకు ఎంతో మంది సాయుధ పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణ మనది అని ప్రపంచ ఉద్యమాల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది తెలంగాణ సాయుధ పోరాటమని అన్నారు ముఖ్యమంత్రి REVANTHREDDY.
కాళేశ్వరం డాక్యుమెంటరీ ఆవిష్కరణ కార్యక్రమంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. అతి తక్కువ సమయంలో కాళేశ్వరం నిర్మాణం పూర్తి చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ది అని చెప్పారు. కాళేశ్వరంపై ఎన్ని దుష్ప్రచారాలు చేస్తున్నా తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గొప్పతనమని అన్నారు కేటీఆర్.
గౌరవనీయులు పెద్దలు, ఈ కార్యక్రమానికి అనుసంధానకర్తగా వ్యవహారం చేస్తున్న గౌరవ మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు, గౌరవ రాజ్యసభ ఫ్లోర్ లీడర్ పెద్దలు గౌరవనీయులు శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గౌరవనీయులు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులైన పెద్దలందరికీ, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, పార్టీ పెద్దలు ఉన్నారు, పేరు పేరున అందరికీ, పత్రికా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముందుగా మనందరి తరపున తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి హృదయపూర్వకమైన అభినందన. ప్రజల్లో నెలకొని ఉన్న కొన్ని అపోహలు, మన ప్రత్యర్థులు చేస్తున్న దుష్ప్రచారాలు, వాటన్నిటికీ తెరదించే విధంగా చాలా చక్కగా చక్కటి తెలుగులో సరళమైన భాషలో మరి మాట్లాడడమే కాకుండా దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా అందరికీ చేరవేసే ప్రయత్నం ఒకటి చేసినందుకు, అది కూడా మీ అంతటా మీరే సంకల్పించి, మిమ్మల్ని పార్టీ ఆదేశించలేదు, ఇంకా ఎవరో ప్రోద్బలం లేదు, మీ అంతటా మీరుగానే చొరవ తీసుకొని అరే ఇంత అన్యాయం చేస్తున్నారు వీళ్ళు, ఎంత దుర్మార్గం ఇది, కేసీఆర్ గారిని బద్నాం చేసే ప్రయత్నము, పార్టీని బద్నాం చేసే ప్రయత్నము, తెలంగాణను ఎండబెట్టే ప్రయత్నం ఏదైతే CONGRESS పార్టీ చేస్తున్నదో దీన్ని ఖచ్చితంగా ఈ కుట్రని ఛేదించాలని చెప్పి తమ్ముడు రాకేష్ రెడ్డి గారు తనంతట తానుగా నాకు ఫోన్ చేసి అన్న ఈ ప్రయత్నం చేస్తున్నా అంటే, మరి టీం ఉన్నదా తమ్మి అన్న నేను. టీం ఏముందన్నా, సంకల్పం ఉన్నది, నలుగురు ఐదుగురు పిల్లగాన్లు ఉన్నాం, మేము పోతాం చేస్తామన్నాడు. మరి ఏమైనా ఇంతజాం చేయాలంటే ఏమొద్దన్నా జర మనోళ్ళకి చెప్పు అక్కడక్కడ తప్ప నాకు ఏమద్దు, నేనే చేసుకొస్తా అని సొంత పంతని సొంత కృషితో చేసినాడు. హృదయపూర్వకంగా మీకు అభినందన.
ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందు నేను ఫోన్లో బిజీగా ఒకటి చూస్తూ ఉంటే ఏంది అంటే, మనం నిజంగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనం మార్కెటింగ్ చక్కగా చేసుకోలే. మన నాయకుడు కేసీఆర్ గారి పనితనాన్ని ప్రపంచం మొత్తానికి తెలిసే విధంగా చెప్పడంలో కానీ వివరించడంలో కానీ పార్టీగా నాతో సహా మనందరం కూడా విఫలమైన. నాయకుడు గొప్పగా పనిచేసినాడు, ప్రజలకు సేవలు అందించినాడు, ప్రజల కోసం పదేళ్ళు తపన పడ్డాడు ముఖ్యమంత్రిగా. చెప్పడంలో మనం విఫలమైనాం. ఇక్కడికి వచ్చే ముందు ఫోన్లో చూస్తూ ఉంటే నేను పక్క రాష్ట్రమైన ANDRAPRADESH లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి, కథలు వచ్చినాయి, చాలా వచ్చినాయి. పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో, అంటే స్వాతంత్రం రాకపూర్వం. అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టి అంజయ్య గారు, టంగుటూరి టంగుటూరి పంతులు కాదు, టి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. పనులు మొదలయ్యింది, ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో.
జాతీయ సమైక్యత దినోత్సవం కార్యక్రమంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. కేటీఆర్ మాట్లాడుతూ ఈనాడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ వాయువులు నాటి నిజాం పాలనకు వ్యతిరేకంగా వేలాది మంది తెలంగాణ వీరుల త్యాగ ఫలితమని అన్నారు కేటీఆర్.
అడుగుపెట్టిన శుభదినం పదిహేడు సెప్టెంబర్. కొంతమంది విమోచనమని, మరికొంతమంది విలీనమని, ఇంకొంతమంది విద్రోహమని రకరకాలుగా అనవచ్చుగాక, కానీ తెలంగాణ సాయుధ పోరాటంలో ఆనాడు వేలాది మందిగా, లక్షలాది మందిగా పాల్గొని వేలాది మంది అసువులు బాసి ఆనాటి రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడి మనకు ఇవాళ స్వేచ్ఛావాయువులు వచ్చినాయంటే ఆనాటి అమరవీరుల త్యాగాలు మనందరికీ ఆదర్శం. వారందరికీ ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరపున మా పెద్దలు, మా నాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తరపున, ప్రతి గులాబీ సైనికుడి తరపున వారి అమరత్వానికి శిరస్సు వంచి వినమ్రంగా నివాళి అర్పిస్తున్నాం. అట్లాగే తెలంగాణ అంటేనే త్యాగాల అడ్డా, పోరాటాల గడ్డ. సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే తొలి దశ తెలంగాణ ఉద్యమమైనా, ఆ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన మలిదశ పోరాటమైనా, ఇవాళటికి కూడా ఈ నియంతృత్వ CONGRESS ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న, ఈ ప్రజా కంటక CONGRESS ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటమైనా దానికి ఆదర్శం, దానికి బీజం పడ్డది తెలంగాణ సాయుధ పోరాటంతోనే. ఒక షేక్ బందగి, ఒక దొడ్డి కొమరయ్య, ఒక ఆరుట్ల కమలమ్మ, ఒక ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారు, ఇట్లాంటి ఎంతోమంది పెద్దలు ఆనాడు పోరాట స్ఫూర్తితో బండెనక బండిగట్టి అనే అద్భుతమైన కవితలు రాసిన పెద్దల స్ఫూర్తితో మరి భవిష్యత్తులో కూడా ప్రజాస్వామిక ఉద్యమాలు నిర్మిస్తూ తెలంగాణలో తిరిగి సంక్షేమ రాజ్యం రావాలని, రైతు రాజ్యం రావాలని, తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకునే మరి నియంతృత్వ పోకడలు లేని ప్రజాస్వామిక వాతావరణం రావాలనే ఆశయంతో కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటం చేస్తూనే ఉంటాం.
విశ్వకర్మ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో శ్రీ విశ్వకర్మ మహర్షి చిత్రపటానికి నివాళులర్పించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా కేంద్రం చేస్తున్న కార్యక్రమాలను CONGRESS ప్రభుత్వం ప్రభుత్వం ఎందుకు వ్యతిరేకించడం లేదని ప్రశ్నించారు కల్వకుంట్ల కవిత. నిజానికి ఆనతి నిజాం నవాబ్ తెలంగాణను INDIA లో కలపటానికి అంగీకరించినప్పటికీ అప్పటి CONGRESS సైన్యంతో వచ్చి స్వాధీనపరుచుకున్నది అని వివరించారు కవిత.
CONGRESS పార్టీ పెద్ద శుద్ధపూసలాగా నిన్న మహేష్ కుమార్ గౌడ్ అని ఏమంటాడంటే మేమే మేమే కలిపినాం తెలంగాణ అని అంటాడు. మీరు కలపలేదు, మీకు అంత సీన్ లేదు. నిజాం ప్రభు ఒక నిర్ణయం తీసుకొని నేను విల్లింగ్లీ ఇండియన్ యూనియన్లో విలీనమవుతా అని ఆయన సెవెంటీన్ సెప్టెంబర్ ఆల్రెడీ ప్రకటన చేసిన తర్వాత కూడా వీళ్ళు ఆపరేషన్ పోలో అని మళ్ళా సైన్యాన్ని తీసుకొని వచ్చిండ్రు. అది కరెక్ట్ కాదు. సైన్యం అరాచకంలో అనేక మంది హిందువులు, ముస్లింలు కూడా ఆనాడు చనిపోవడం జరిగింది. చాలా ప్రాంతాల్లో welcome చేసిండ్రు. అందుకే ఇవాళ కూడా మన తెలంగాణ అనేక పల్లెల్లో దండుబాట అని ఉంటాయి, మనందరికీ తెలుసు. ఊర్లలో ఇప్పటికి కూడా దండుబాట అంటారు. అంటే ఆనాడు ఇండియన్ సైన్యం తరలి వచ్చినటువంటి బాటను దండుబాటగా తెలంగాణ పల్లెల్లో ఇప్పటికి కూడా పిలుచుకుంటారు. ఈ సందర్భంగా CONGRESS పార్టీ చేసిందేమీ లేదు, వాళ్ళు సెలబ్రేట్ చేసేదేం లేదు. కానీ నిజంగా CONGRESS పార్టీకి బీజేపీ మీద, MODI గారి మీద మీకు ఇంటర్నల్ అండర్స్టాండింగ్ లేకపోతే వ్యతిరేకించండి. They cannot hold a programme like that in our state. అందుకే ఇవాళ నేను ఒక చిన్న ప్రయత్నం మేము చేసినాం. ఆనాడు అనేక మంది స్వాతంత్ర సమరం కోసం పోరాటం చేసినటువంటి యోధులలో ప్రత్యేకించి ఆనాడు ఉమ్మడి జనగామ సిద్దిపేట ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఎంకే మొయినుద్దీన్ గారిని వారిని ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. వారికి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు. వారు ఆనాడు పెద్ద పెద్ద నాయకులతో కలిసి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజలను అరాచకంగా గురి చేస్తున్నటువంటి దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు. ఇంకా గర్వంగా నేను చెప్పేది ఏంటంటే వారి పోరాటానికి ఆనాడు కేసీఆర్ గారి తండ్రి మా తాత రాఘవరావు గారు ప్రత్యక్షంగా వారికి సహకారం అందించినటువంటి విషయాన్ని కూడా వారు పదే పదే గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉన్నది.
తెలంగాణ జాగృతి కార్యాలయంలోని ఘనంగా తెలంగాణ విలీన దినోత్సవం వేడుకలు జరుపుకున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత తెలంగాణ తల్లికి వందనం చేసి జెండాను ఎగురవేశారు. రాచరికపు వ్యవస్థకు, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా నాటి తెలంగాణ ప్రజలు చేసిన పోరాట చరిత్రలో ఎప్పటికీ నిలిచి ఉంటుందని అన్నారు కవిత.
వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా తెలంగాణ చరిత్రను వక్రీకరిస్తోందని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. గత మూడు సంవత్సరాలుగా బీజేపీ తెలంగాణ విమోచన దినోత్సవం పేరుతో ఒక బలవంతపు కార్యక్రమం చేపడుతున్నదని విమర్శించారు కవిత.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అఫీషియల్గా ఒక రాష్ట్రంలోకి వచ్చి ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఆ రాష్ట్ర చరిత్రను వక్రీకరించే విధంగా ఇక్కడికి వచ్చి తెలంగాణ విమోచన దినోత్సవం అని గత మూడు సంవత్సరాలుగా మన తెలంగాణ ప్రజల మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద ఖచ్చితంగా మనం పోరాటం చేయాలి. ఆనాడు రెండు వేల ఇరవై మూడులో కరెక్ట్ ఎలక్షన్ల ముందు సెప్టెంబర్లో వచ్చి ఈ సడన్ ప్రకటన చేసి వాళ్ళు తెలంగాణ విమోచన అనేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. నేను ఇవాళ భారతీయ జనతా పార్టీని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఇంకా ఎక్కడ రాష్ట్రాలలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఎందుకు తెలంగాణలో రెచ్చగొట్టడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? వేరే ఏదైనా రాష్ట్రాలలో పోయి ఆ రాష్ట్ర చరిత్రను వక్రీకరించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతుంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ కూడా ఎందుకు రాయలేదని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా.
విశ్వకర్మ జయంతి సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గం పల్లెపహాడ్ are and are కాలనీలోని నిర్వహించిన శ్రీ విరాట విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం కార్యక్రమానికి హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. యూరియా ఇవ్వలేని దద్దమ్మ సీఎం REVANTHREDDY అంటూ తీవ్ర విమర్శలతో విరుచుకుపడ్డారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. వరంగల్ జిల్లా రాయపర్తి యూరియా కొరతపై రైతులు రోడ్డెక్కి ధర్నా చేయడంతో రైతులకు మద్దతుగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ధర్నాలో పాల్గొన్నారు. రైతు గొంతుకను అణిచివేయడానికి అక్రమ అరెస్టులు చేసిన CONGRESS ప్రభుత్వం రైతన్నను అవమానించటమే అని అన్నారు ఎర్రబెల్లి దయాకర్.
వారం రోజుల కింద మాట్లాడినా నేను ధర్నా చేస్తా సార్, మరి ఏంది రాయపర్తి మండలం వరంగల్ జిల్లా అంతా ఆగమాగం ఉన్నదని, పర్వతగిరి గాని అంతా ఆగమాగం ఉన్నది, వరంగల్ జిల్లా కాదు రాష్ట్రమే ఆగం ఉన్నది, ఉన్న బస్తాలన్నా మనిషికి రెండు ఇస్తారని మీ తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ ఇస్తాడు. స్టాక్ తెచ్చినాం, మొత్తం గోదాములల్లో నింపాం, ఏ రైతుల ఆందోళన చెందకుండాని మీ తుమ్మల నాగేశ్వరరావు ఇస్తాడు. మరి ఏంది కలెక్టర్ గారంటే మా దగ్గర ఉన్న వాటినైతే నేను రెండు ఒకటైతే ఇస్తా అందరికీ అని ఆమె మాట ఇచ్చింది. కానీ ఇంతవరకు కూడా ఒకటి రెండు కూడా అందలే. అందిలే నాకు వారం రోజుల కింద రెండు రోజుల ఇస్తానని మాట ఇచ్చింది. నేను ఆ వారం రోజుల కిందనే ధర్నా చేస్తా అని చెప్పిన వాళ్ళకు వద్దు వద్దు మీరు ధర్నా చేయకుంటే ఏ.
సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లోని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలలో కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, గజేంద్ర సింగ్ షెకావత్, జి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరేడ్ గ్రౌండ్స్లోని ఏర్పాటు చేసిన మాజీ ఉప ప్రధాని ఉక్కు మనిషి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద నివాళులర్పించారు.
మనందరికీ తెలుసు, దేశానికి స్వాతంత్ర్యం fifteenth August nineteen forty seven లో వస్తే మూడు వందల తొంభై తొమ్మిది రోజుల తర్వాత తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్ర్యం వచ్చిన విషయం మనందరికి తెలిసిన విషయమే. జలియన్ వాలాబాగ్ ఘటనను ప్రపంచ వ్యాప్తంగా చూపెట్టిన చరిత్రకారులు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక జలియన్ వాలాబాగులు ఇలా గుండ్రామరాపల్లి గాని, వీర బైరాన్పల్లి గాని, వెయ్యి ఊడల మరి గాని, పర్కార్ సంఘటన గాని, ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో నిజాం నిరంకుశ పాలనను భరించినటువంటి సందర్భం ఉంది. ఇవాళ ప్రతి గ్రామం కూడా నిజాం నిరంకుశ పాలనను ఎదిరించిన సందర్భం కూడా ఉన్నప్పుడు కూడా ఇవాళ జలియన్ వాలాబాగును చరిత్రకు చూపెట్టి ప్రపంచాన్ని చూపెట్టి తప్ప ఇవాళ తెలంగాణ చరిత్రను, తెలంగాణలో జరుగుతున్న అకృత్యాలను, ఈ వీర పోరాటాలను ప్రపంచానికి చూపించకపోవడం నిజంగా దారుణమైన విషయం. ఇవాళ ఈ
విశాఖలో జరిగిన స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు. ఒక ఇంటికి సరైన యజమాని ఉంటే ఆ ఇల్లు బాగుపడుతుంది, అలాగే ఒక గ్రామానికి సరైన నాయకుడు ఉంటే ఆ గ్రామం బాగుపడుతుందని, ఏ ఇంటికైనా ఫైనాన్స్ మినిస్టర్ ఆడవారే అని అన్నారు. ఆడబిడ్డల ఆరోగ్యం కోసం కేంద్రం మెడికల్ టెస్టులు తీసుకురావడం మంచి కార్యక్రమమని అన్నారు ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు.
ఓకే, పర్లే పర్లే, కూర్చో కూర్చో కూర్చో. ఓకే అమ్మా, గుడ్.
Medical officer sir, gynaecologist
ఎక్కడమ్మా మీరు?
చిన్న Waltair urban P H she gynaecologist professor sir.
పిహెచ్లో పనిచేస్తారు. Okay అమ్మా.
తర్వాత ఈసారి మనము క్యాన్సర్ స్క్రీనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తామని చెప్పేసి అనుకున్నాం సార్. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ స్క్రీనింగ్లో ఫోర్త్ ఇప్పుడు దాకా త్రీ ఫేజ్ చేశాం సార్.
నమస్కారం.
త్రీ ఫేజ్ దాదాపు త్రీ క్రోర్ పీపుల్ దాకా చేశాం సార్. ఈ రోజు నుంచి ఫోర్త్ ఫేజ్ కూడా స్టార్ట్ చేస్తాం సార్ మీ చేతుల మీదుగా. అది ఓన్లీ క్యాన్సర్ ఇరాస్ చేస్తాం సార్. ఈసారి ఫోకస్ క్యాన్సర్ ఇది ఫోర్ పాయింట్
యాక్చువల్గా ఒక రౌండ్ చేశాం సార్ మనం.
ఇది మెయిన్గా వచ్చేసి
ఓకే అమ్మా, గుడ్.
క్వాలిటీ లేకపోతే మళ్ళీ
మనకు క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్
ఇప్పుడు క్వాలిటీ లేకపోతే అంటే మనం
అంటే మనం అనుకున్న రేంజ్లో సస్పెక్టెడ్ కేసెస్ రాలేదు సార్, మనకి తక్కువ ఉండింది.
పర్సంటేజ్ తక్కువ ఉంది సార్.
మోర్ ఓవర్ ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఆ సోషల్ స్టిగ్మా, వీళ్ళు మన విలేజ్ హెల్త్ క్లినిక్ వెళ్ళి రావట్లా, దాని గురించి కొంచెం అవేర్నెస్ చేసి రీఓరియంటేషన్ చేసి మళ్ళీ మొదలు పెట్టాం సార్ ఈరోజు నుంచి.
మంచి ట్రైనింగ్ ఇచ్చాం సార్. వీళ్ళు రీఓరియంటేషన్ ఒక టూ మంత్స్ ఇచ్చేసి ఇప్పుడు
అంటే doctors are unable to diagnose or how?
no Sir, doctors use చేయట్లే, మనం లోయర్ లెవెల్ హెల్త్ ప్రొఫెషనల్స్ని వాడుతున్నాం సార్ ఇప్పుడు సిహెచ్ఓ దాకా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ విలేజ్ లెవెల్లో ఉన్న వాళ్ళు చేస్తున్నారు sir.
What is the best methodology to go further
వారు. అంటే మనము ఈ బ్రెస్ట్ ఓరల్ క్యాన్సర్కి వస్తున్నారు సార్, బ్రెస్ట్ క్యాన్సర్కి కాస్త సంకోచిస్తున్నారు.
ఈజీ సోషల్ స్టిగ్మా ఉంది సార్, వచ్చి చేసుకోవడానికి అసహ్యపడడం,
తర్వాత ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయాలన్నమాట సర్వైకల్ క్యాన్సర్ అయితే వాళ్ళు విలేజ్ హెల్త్ క్లినిక్కే రావాల్సి ఉంటుంది, రావట్లేదు. పిలుస్తుంటే కూడా విలేజ్ హెల్త్ క్లినిక్ దాకా వచ్చి చేసుకోవడానికి సిద్ధపడట్లా. దానికి కొంచెం అవేర్నెస్ పెంచాము.
భయం.
ఇప్పుడు క్యాన్సర్ సర్వైవర్స్ మోర్ని గారు వీళ్ళతో వీళ్ళతో కొద్దిగా ప్రోగ్రామ్స్ నడిపిస్తున్నాం సార్.
క్యాన్సర్ వీళ్ళు చెక్ చేస్తేనే
ఉంటుంది? దీన్ని బ్రేక్ చేయాలి మనం.
బ్రేక్ చేయాలి సార్. వీళ్ళు ఇద్దరు ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు సార్.
That is. నమస్కారం. ఓకే అమ్మా, గుడ్. నమస్కారం. ఇప్పుడు ఉదాహరణకు అంజయ్రెడ్డి ఫార్మసిస్ట్, పెద్ద ఫార్మా జైంట్, ఆయనది క్యాన్సర్.
సార్. అవును అవును సార్, పెద్ద సార్
చెప్పలేదు చెప్పలేదు వచ్చినా కూడా ఆ స్టిగ్మాతో, దాంతో పాపం.
అదే సార్, అదే ప్రాబ్లం.
తర్వాత మనము ఇమ్యూనైజేషన్ సర్వీసెస్ కూడా చేస్తాం సార్. మొత్తం మనము ఫోర్టీన్ టైప్స్ ఆఫ్ ఇమ్యూనైజేషన్ పిల్లలకి చేస్తాం సార్.
ఓకే, ఏంటమ్మా ఎన్ని రోజులు? పాప బాబా? బాబు.
అక్కడ అక్కడ అక్కడ
ఇక్కడ ఇది ఇది ప్రెస్ చేయండి సార్.
పడిందా ఇదే.
ఇది.
ఒకనాడు నందమూరి తారక రామారావును గద్దెదించి తనకు తానుగా తెలుగుదేశం అధ్యక్షుడిగా ప్రకటించుకున్న వ్యక్తి ఎన్టీఆర్కు భారతరత్న ఇస్తామని కేంద్రం తెలిపితే అడ్డుకున్న వ్యక్తి CHANDRABABU నాయుడు అంటూ విమర్శించారు లక్ష్మీ పార్వతి.
పరిరక్షకుడు ఎవరంటే CHANDRABABU అట. దానికి వెంకయ్య నాయుడు గారు వీళ్ళంతా వచ్చారు. ఇక ఆయన కుడి భుజం జనార్దన్ గారు ఈ పుస్తకం రాయించారు. దాంట్లో వక్తలంతా కూడా చాలా గొప్పగా పొగుడుతూ రాశారు. ఎన్టీఆర్ గారు ఒక గొప్ప విశ్వపురుషుడని, అదేవిధంగా చరిత్ర సృష్టించిన మహానుభావుడని, ఇదంతా ఓకే, బాగానే ఉంది. కానీ వీళ్ళు అదే పుస్తకాన్ని కంటిన్యూ చేస్తూ తొంభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ అనే పేరుతో, ప్రజాస్వామ్య విధ్వంసం అనే పేరుతో పుస్తకం రాస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే ఇది మనం మేములు ఊరికే CHANDRABABU మీద కోపంతో చెప్పే మాటలు కాదు కదా. CHANDRABABU నాయుడు మీద ఎన్టీఆర్ గారు ధ్వజమెత్తినటువంటి తీరు, ప్రజాస్వామ్యాన్ని CHANDRABABU నాయుడు ఎంత పరిహాసం చేశాడో తొంభై నాలుగు తర్వాత అంటే తొంభై ఐదులో, అదేవిధంగా ఎవరైతే ఈ ప్ర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడో ఆయన్నే ఇరవై ఆరో తారీఖున, ఆగస్టు ఇరవై ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్ష పదవి నుంచి స్వయంగా CHANDRABABU నాయుడు గారు తొలగించి మరి ఆయనే అధ్యక్షుడిగా అనౌన్స్ చేసుకున్నటువంటి ఆ చరిత్ర కూడా వీళ్ళు రాస్తే చాలా బాగుంటుంది, కంటిన్యూగా బాగుంటుంది అయ్యా బాబు. రచయితకి నేను చెప్తా ఉన్నాను, అలాగే జనార్దన్ గారికి కూడా చెప్తా ఉన్నాను.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.